హాయ్ ఫ్రెండ్స్, నా బర్త్డే షాపింగ్ చూడండి. ఫ్రెండ్స్, డ్రెస్సులు ఎట్టింది కామెంట్ పెట్టండి. ప్లీజ్ మమ్మీ సపోర్ట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, యామిని అయితే చూడండి ఎలా అయితే వాయిస్ వేసి ఇచ్చిందో. నేనైతే ఎడిటింగ్ చేస్తుంటే మమ్మీ నేను కూడా అయితే ఎడిటింగ్ చేస్తాను, నేను కూడా నా వాయిస్ ఇస్తాను, నా బర్త్డే షాపింగ్ అన్నది. అందుకోసం అయితే యామినిది అయితే ఎంటరింగ్ అయితే పెట్టిందనమాట. ఎలా ఉన్నాయో డ్రెస్సులు అయితే చూడండి, కలర్ఫుల్గా కలర్ కలర్గా అయితే ఉన్నాయన్నమాట నెట్ ఫ్రాక్స్. ఇంకా మీకు తెలిసిందే కదా యామినికి ఇక ఈ ఫ్రాక్ అయితే తీసిన. ఇన్ని ఫ్రాక్లో కూడా యామినికి అయితే ఆ ఫ్రాక్ అయితే భలే లుక్ వస్తుంది. ఇంక ఈ డ్రెస్ చూసినాక కోటి అంత తిరిగినా నాకు ఈ డ్రెస్సులు చూడ నచ్చట్లేదు అనమాట. ఒక షాప్లోకి వెళ్ళి మూడు వేల ఐదు వందల డ్రెస్ చూసినా కూడా నాకు ఇంకా ఆ డ్రెస్ మీదనే నాకు మనసు ఉంది. ఇంకా అసలుకి ఇంక ఏ డ్రెస్సు తీసుకోదలుచుకోలేదు. బేరం అయితే చేసిన, బేరం కుదరకైతే మళ్ళీ బయటకి అయితే వచ్చిన. ఇంకా చూద్దాం, ఇంకా దానికంటే కలర్ఫుల్గా అయితే దొరుకుతాయేమని ఆశపడ్డా, కానీ దాన్ని మించిన డ్రెస్ అయితే నాకేం నచ్చలేదనమాట. అందుకోసం అయితే లాస్ట్కి అయితే అది అయితే తీసుకున్నాం. డ్రెస్ ఎలా ఉందో కామెంట్.